హలో అండి, this is doctor Padmaja, dentist. ఈరోజు Toothpick వల్ల కలిగే నష్టాలు చెప్తాను. లాస్ట్ వీడియోలో కొన్ని లక్షణాలు ఉంటే మీకు చిగుర్ల సమస్య ఉన్నట్లే అని ఒక వీడియో చేసి పోస్ట్ చేశాను కదా. ఎవరైనా కొత్తగా ఫస్ట్ టైం నా ఛానల్ చూసేలాగా ఉంటే వెళ్ళి చూడండి. చిగుర్ల సమస్యకు గల కొన్ని లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలు ఉంటే కంపల్సరీ మీకు గమ్ ప్రాబ్లం ఉన్నట్లే. వెళ్ళి చూడండి, తెలుసుకోండి. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, నేను ఖచ్చితంగా దాని గురించి వీడియో చేస్తాను. ఈరోజు Toothpick వల్ల కలిగే నష్టాలను మీకు నేను చెప్తాను. ఎక్కువ టూత్పిక్ని ఏ టైంలో యూస్ చేస్తాం? కంపల్సరీ నాన్ వెజ్ తిన్న టైంలో అయితే ఖచ్చితంగా వాడతారు కదా. Toothpick లేకపోతే పరక పుల్ల అయినా తీసుకొని వాడుతూ ఉంటారు, లేదా అగరబత్తి పుల్ల. ఇదిగో బాగా కాలిపోయిన అగరబత్తి పుల్లలు ఇంట్లో మూలన పడి ఉంటాయి కదా, అవి కూడా తీసుకొని వాడుతూ ఉంటారు కదా. చాలామంది ఇవే అగరబత్తి పుల్లలే వాడేస్తూ ఉంటారు. రెస్టారెంట్లకు వెళ్ళినప్పుడు బిల్ పేమెంట్ చేసే టైంలో అక్కడే ఉంటాయి కదా బాక్స్లో, ఒకటికి బట్టి 4 తీసుకొని వచ్చేస్తూ ఉంటారు. ఫ్రీయే కదా, తీసుకొని వచ్చేసి ఇష్టం వచ్చినట్లు పంటి కింద వేసి ఇంకా ఇదే ఆ లోకమంతా దానిపైన పెట్టేసి ఒక్కటేమైనా ఇట్లా అటు తిప్పి ఇటు తిప్పి నమిలేసి ఇంకా దాన్ని ఆ పుల్ల నాశనం అయిపోయిందాక చేసేస్తూ ఉంటారు కదా. ఇది చాలా డేంజర్. పుల్లే కదా, పంటి సందులో పెట్టేసాం, పీకేసాం, ఓకే ఫుడ్ వచ్చేస్తుంది, ఇంకా అయిపోయింది కదా, ఇంకా మీ పనులు కూడా అయిపోతాయి. ఇంకా దానివల్ల కలిగే నష్టాలేంటో నీకు నేను చెప్తాను. మనము రూట్ కెనాల్ చేపించుకున్నప్పుడు పైన క్యాప్ పెట్టుకుంటూ ఉంటారు. నార్మల్గా ఓన్లీ రూట్ కెనాల్ మాత్రమే కాదు, నార్మల్ క్యాప్ పెట్టుకుంటారు కదా. ఇలా మీరు లొడబెట్టి లొడబెట్టడం వల్ల ఆ క్యాప్స్ అనేటివి ఊడిపోతూ ఉంటాయి. ఇంకోటి, పంటి పైన ఏమైనా సిమెంట్ రెస్టోరేషన్ చేసుకున్న, పుచ్చిపళ్ళు రెస్టోరేషన్ చేసుకున్న ఒకటేమైనా ఇంకా లోడేస్తూ ఉంటారు, ఆ సిమెంట్ కూడా వచ్చేయడం జరుగుతుంది. ప్లస్ పంటకి పంటకి మధ్య ఈ Toothpick పెట్టేసి తిప్పేస్తూ ఉంటారు. దానివల్ల పండ్లు అనేవి జరిగిపోతాయి. పంటి పైన ఒక లేయర్ లాగా ఉంటుంది, దాని పేరు ఎనామెల్. అది కూడా డ్యామేజ్ అవుతుంది. దానివల్ల ఏం జరుగుతుంది అంటే మీకు సెన్సిటివిటీ వస్తుంది. ఎందుకంటే పైన లేయర్ వెళ్ళిపోతుంది, తర్వాత మీరు ఏవి తినలేరు, చల్లటివి తాగలేరు. వేడి తగిలినా చల్లవి తిన్నా తాగినా, వేడివి తిన్నా తాగినా మీకు జిల్ అనేది ఫామ్ అయిపోతుంది అనమాట. దాన్ని సెన్సిటివిటీ అంటాం, సెన్సిటివిటీ అది కూడా ఫామ్ అవుతుంది. పళ్ళ మధ్య గ్యాపులు వస్తాయి, ఇట్లా సెన్సిటివిటీ ఫామ్ అయిపోతుంది.
పళ్ళ మీద పెట్టుకున్న సిమెంట్ రెస్టోరేషన్ అది కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ చిగుర్ల దగ్గర తిప్పేస్తూ ఉంటారు కదా, చిగురు అనేది పైకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ప్లస్ బోన్ లాస్ జరుగుతుంది. మీరు పంటి మధ్య ఒకటే ఏమైనా గుచ్చి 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 పెడుతూ ఉంటారు, ఇక్కడ వీక్ అయిపోతాయి పండ్లు, గ్యాప్ వచ్చేస్తుంది, చిగుర్ల మధ్య రక్తం రావడం జరుగుతుంది, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందుకే దయచేసి ఎవరు Toothpick కానీ అగరబత్తి పుల్లలు కానీ పరక పుల్లలు కానీ వాడడం మానేసేయండి. మరి పుల్లలు పెట్టొద్దు కదా, మరి ఫుడ్ ఎలా వస్తుంది అంటే డైలీ బ్రష్ చేసుకోండి, తిన్న వెంటనే పుక్కలిచ్చుకోండి, డైలీ 2 టైమ్స్ కంపల్సరీ బ్రష్ చేసుకోండి, సాల్ట్ వాటర్తో పుక్కలిచ్చుకోండి కంపల్సరీ. దానివల్ల చాలా యూజెస్ ఉంటాయి. ఈ సాల్ట్ వాటర్ వల్ల పుక్కలిచ్చుకుంటే, గాగులు చేసుకుంటే ఎలాంటి ఉపయోగాలు ఉంటాయో నేను దాని గురించి కూడా ఒకరోజు వీడియో చేస్తాను ఖచ్చితంగా. ఈ పుల్లను, ఈ Toothpick కాకుండా ఇంకొకటి ఏమైనా ఉందా, ఎలా తీసుకోవాలి అంటే డెంటల్ ఫ్లాస్, ఇంటర్డెంటల్ బ్రషెస్, ఇవి ఈజీగా మెడికల్ షాప్లో దొరికేస్తాయి. ఎలాంటి చిన్న మెడికల్ షాప్ అయినా సరే, చిన్న చిన్న ఊర్లలో అయినా సరే ఇవి దొరుకుతాయి. వెళ్ళి అవి వాడండి. ఈ Toothpick మాత్రం అస్సలు వాడకండి. పుల్లలు, అగరబత్తి పుల్లలు, పరక పుల్లలు అవాయిడ్ చేసేసేయండి. ఓన్లీ ఫ్లాస్ బ్రష్ చేసుకోవడం, ఫ్లాస్ చేసుకోవడం లేదా ఇంటర్ డెంటల్ బ్రషెస్ అవి వాడడం చేసుకోండి.
దయచేసి ఈ Toothpick అవాయిడ్ చేసేసేయండి, దానివల్ల చాలా నష్టాలు ఉంటాయి. ఇంత చెప్పినా కూడా వాడతా అంటే మీ కర్మ, నేనేం చేయలేను. ఇవే అన్నమాట ఫ్లాస్. ఇది థ్రెడ్ లాగా ఉంటుంది, ఇలా హ్యాండిల్ వచ్చి కూడా ఉంటుంది, రీల్ లాగా ఒక బాక్స్లో కూడా ఉంటుంది. ఇదే ఇంటర్డెంటల్ బ్రష్.
ఈరోజు Toothpick వల్ల కలిగే నష్టాలు చూసారు కదా. నెక్స్ట్ బ్రష్ ఎలా చేసుకోవాలి, ఏ పద్ధతిలో చేసుకోవాలి, ఎన్నిసార్లు చేసుకోవాలి నా నెక్స్ట్ వీడియో చేస్తాను. ఖచ్చితంగా నా ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయడం అస్సలు మర్చిపోకండి. మీకేమైనా డెంటల్గా పంటి సమస్యలు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, నేను ఖచ్చితంగా దాని గురించి వీడియో అయితే చేస్తాను. Thank you.